అందరికీ నమస్కారం. కథ పేరు అఘాయిత్యం. రచన ఉండవిల్లి.ఎమ్. చదువుతున్నది పద్మావతి. ఆ రోజు సాయంత్రం స్కూల్ నుండి రాగానే సిక్స్త్ క్లాస్ చదువుతున్న అక్షర పుస్తకాల బ్యాగుని పక్కకి రాటేసి సోఫా మీద చతికిల పడిపోయింది. కడుపులో ఏదో అలజడి. తరచూ అక్షరకి ఆరోగ్యం బాగుండటం లేదు. ఎవరికీ ఏమీ చెప్పలేకపోతుంది. సోఫా మీద పడుకున్న అక్షరని వాళ్ళ అమ్మ సునంద వచ్చి ఏమైందే అని అడిగింది. కడుపులో బాలేదమ్మా అంది అక్షర. నొప్పా? అయినా మామిడి ముక్కలు కోసుకొని అలా ఉప్పు కారం వేసుకొని తినొద్దంటే వినవు అంటూ వంటగదిలోకి వెళ్ళి ఉప్పు నీళ్లు తెచ్చిచ్చింది. ఆ రోజు రాత్రి వామన్నం చేసి పెట్టింది. అక్షరలో ఏ మార్పు రాలేదు. సునందకి అర్థం కాలేదు. గారాల కూతురు కాబట్టి ఆనంద్కి మనసు కుదురలేదు. మర్నాడు స్కూలుకి సెలవు పెట్టించి హాస్పిటల్లో చూపించాలనుకున్నాడు. ఆ రోజు రాత్రి ఆనంద్కు సరిగా నిద్రపట్టలేదు. ఈ మధ్య అక్షర డల్గా ఉంటుంది. సుమారు మూడు నెలల నుంచి మౌనంగా ఉండటం, భయంగా తిరగటం, ప్రోగ్రెస్ రిపోర్ట్లో అనూహ్యంగా మార్కులు తగ్గుముఖం పట్టడం, ఇవన్నీ దేనికి సంకేతాలో, విషయం ఏమై ఉంటుందోనని పదే పదే ఆలోచనలు అనంతముఖాలుగా పరిగెడుతున్నాయి. మర్నాడు భార్య సునందతో అక్షరని హాస్పిటల్కి తీసుకెళ్లాడు. లోపల డాక్టర్ దగ్గర స్టెథోస్కోప్తో చెక్ చేశాక ఎప్పటినుంచమ్మా నొప్పి అని అడిగారు. నిన్నటినుంచి అంది అక్షర. ఎందుకో నాకు బాగోదంకుల్ అంది. అన్నీ చూశాక కొన్ని రకాల పరీక్షలు చేయించమని ప్రిస్క్రిప్షన్ రాసిచ్చారు. హాస్పిటల్లోనే ఉన్న ల్యాబ్లో అక్షర బ్లడ్ ఇచ్చి ముగ్గురు హాల్లో కూర్చున్నారు. కడుపు నొప్పికి సింపుల్గా రాసే మాత్రలకి ఎన్ని పరీక్షలు ఏమిటో సునంద ఆనందులకి అర్థం కాలేదు. రిపోర్ట్స్ నేరుగా డాక్టర్ గారి గదిలోకి వెళ్ళిపోయాయి. రిపోర్ట్స్ ఎలా ఉన్నాయని ల్యాబ్ టెక్నీషియన్స్ని అడిగితే డాక్టర్ గారు చెప్తారు, లోపలికి వెళ్ళండి. రిపోర్ట్స్ అన్నీ తిరిగేసి అక్షరని నర్సుతో బయటకు పంపించి డాక్టర్ గారు ఇద్దరికీ అసలు విషయం చెప్పారు. సునంద ఆనందులు షాక్ అయిపోయారు. నమ్మలేకపోయారు. ఏం మాట్లాడలేకపోయారు. కంగారు పెట్టకండి పాపని, జాగ్రత్తగా వ్యవహరించాలి అని ఆఖరిసారిగా చెప్పిన డాక్టర్ గారి మాటలు చెవుల్లో మారుమోగుతున్నాయి. అక్షరను తీసుకుని గబగబా ఆటోలో ఇంటికి చేరిపోయారు. లోపలికెళ్ళి తలుపు వేసి అక్షరని కూర్చోబెట్టి గుచ్చుగుచ్చు ప్రశ్నలు సంధించారు. అక్షర ఏమీ చెప్పలేక భయపడిపోతుంది. పదిహేను వారాల గర్భిణి అని ఎవరికైనా తెలిస్తే పరువేం కాను, పిల్ల భవిష్యత్తు ఏమిటో అంటూ సునంద ఏడుపులు అంకించుకుంది. ఆనంద్ దిగాలు పడిపోయాడు. ఏమి చేయాలో ఎలా అర్థం చేసుకోవాలో ఇద్దరికీ అంతుపట్టడం లేదు. వాళ్ళ లోపలి బాధకు నివారణ మార్గం వెతకలేకపోతున్నారు. ఆ రోజు అక్షరని పడుకోబెట్టి భార్యాభర్తల మధ్య చాలా ఆవేదనపూరిత మాటలు తెల్లవార్లు జరిగాయి. మర్నాడు స్కూలుకి పంపించలేదు. ఉదయం మెల్లగా అక్షరం నుండి విషయం రాబట్టారు. ఆ వీధిలోని తేజ పేరు చెప్తూ భయంతో వణికిపోయింది. సునంద మంచినీళ్లు పట్టించింది. ఏం చేశాడు అని సునంద అడిగింది. ఆ అంకుల్ ఏదేదో చేసేవాడు, ఎవరికైనా చెప్తే చంపేస్తానన్నాడు అని కళ్ళు పెద్దవి చేస్తూ తల్లివైపు చూస్తూ ఉండిపోయింది అక్షర.
ఇద్దరికీ విషయం అర్థమైపోయింది. రెండిళ్ల ఆవల ఉండే తేజ తరచూ వస్తుంటాడు. అక్క బావ అంటూ ఇద్దరిని పలకరిస్తాడు. బిస్కెట్లు చాక్లెట్లు తెస్తాడు. దారిలో ఆపి ఇంట్లోకి రమ్మని బిస్కెట్స్ ప్యాకెట్స్ చాక్లెట్స్ ఇచ్చేవాడంట. బయటికి ఈ విషయం తెలిస్తే ఏమవుతుందోనని దిగమింగుకోలేక అన్నం సహించటం లేదు వాళ్ళకి. ఆ రోజు స్కూలుకి ఆనంద్ తీసుకెళ్లాడు. ఎవరేమని అడిగినా జ్వరమని చెప్పు స్కూల్లో అని ముందే చెప్పి ఉంచాడు. అక్షరాన్ని రోజు స్కూలుకి ఆనంద్ తీసుకెళ్లి తీసుకొస్తున్నాడు. ఆందోళనతో పాటు అక్షర ఆరోగ్యము పాడవుతుందని తెలుస్తూనే ఉంది. ఏం చేయాలో తెలియని స్థితిలో రెండు వారాలు గడిచిపోయాయి. సునంద తన తమ్ముడు చైతన్యను అర్జెంటుగా రమ్మని ఫోన్ చేసింది. చైతన్య హుటాహుటిన ఊడిపడ్డాడు. విషయం తెలుసుకొని హతాశుడయ్యాడు. ఉద్రేకంతో ఊగిపోయాడు. ఇలాంటి వాళ్ళను ఊరికే వదలకూడదు. పోలీసు రిపోర్ట్ ఇచ్చి లోపలేయించాలి. నలుగురికి తెలిస్తే బుద్ధొస్తుంది వెదవకి అంటూ రంకెలేశాడు. వాడితో పాటు మన పిల్ల నలుగురికి తెలుస్తుంది కదరా అంది సునంద. మన పేరు బయటకు రాకుండా వాణ్ణి లోపల పెట్టి కుమ్మేయాలి అన్నాడు చైతన్య. మన పిల్లని ఇప్పుడేం చేయాలో చూడు, తర్వాత వాడి సంగతి చూద్దాం అన్నాడు ఆనంద్. వీళ్ళకు ధైర్యాన్ని కలిగించి పోలీస్ కంప్లైంట్ ఇప్పించాడు చైతన్య. తేజ అనేవాడి విషయాన్ని ముందుగానే గ్రహించి కనపడకుండా పోయాడు. వాడిది ఏ ఊరో ఎవరికీ తెలియదు. ఎక్కడ ఎక్కడ పనిచేసేవాడో కూడా తెలియదు. చిట్స్ వసూలు చేస్తానని చెప్పేవాడు. పోలీస్ స్టేషన్కి వెళ్ళాక అబార్షన్ చేయించడానికి ఇబ్బందిగా మారింది. పర్మిషన్ లేకుండా అబార్షన్ చేయకూడదు, పర్మిషన్ తెచ్చుకోండి, కావాలంటే విషయం బయటికి రాకుండా చూస్తాం అన్నారు స్టేషన్లో. తలనొప్పిగా తయారైంది. నాకేమైందమ్మా అన్న అక్షర ప్రశ్నకి సునందకు ఆనందుకులకు ఏం చెప్పాలో తెలియలేదు. ఏదో కాయ కడుపులో కాసింది, మందులతో తగ్గిపోతుంది అని చెప్తున్నారు. ఎవరికీ తెలియకుండా రహస్యంగా జిల్లా మెడికల్ హెల్త్ ఆఫీసర్కి పర్మిషన్ కొరకు దరఖాస్తు పెట్టారు. సరైన కారణాలు రుజువులు లేకుండా గర్భస్రావం చేయటం కుదరదన్నారు. అవన్నీ రుజువు చేసే సమయం సందర్భం కాదని చెప్పినా వినలేదు. ఎవరికీ తెలియకుండా చేయటానికి పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ అయింది. చేసేది లేక హైకోర్టులో దావా వేశారు. హైకోర్టులో వాదనలన్నీ విన్నాక medical termination of pregnancy M P T చట్టం ప్రకారం ఇరవై వారాల లోపు కాబట్టి గర్భస్రావానికి అనుమతి మంజూరు చేస్తున్నాం, కానీ సాధ్యాసాధ్యాలను పరిశీలించి ఆ అమ్మాయి ఆరోగ్య స్థితిని ఇద్దరు సీనియర్ డాక్టర్ల పర్యవేక్షణతో కూడిన పరిశీలన పత్రాన్ని కోర్టుకు సబ్మిట్ చేయాలని మెడికల్ రీసెర్చ్ సెంటర్ను ఆదేశించింది. ఆ నివేదికను బట్టి ఆర్డర్ మంజూరు చేస్తామని ఆర్డర్ డిక్లేర్ చేసింది. మెడికల్ రిపోర్ట్స్ వ్యతిరేకంగా వచ్చాయి. చైతన్య ఆనందులు ముందుగానే డాక్టర్ని సంప్రదించారు. రిపోర్ట్స్ అనుకూలంగా మారిస్తే ఎంత కావాలన్నా ఇస్తామన్నారు. దానికి డాక్టర్ ఒప్పుకోలేదు. బీపీ కంట్రోల్కి రావాలి, హెమోగ్లోబిన్ పర్సంటేజ్ ఆడవాళ్లకు పది వరకైనా ఉండాలి. పదిలోపు ఏడు ఎనిమిది శాతాలుంటే గర్భస్రావం చేయటం తల్లికి ప్రమాదం. అలాగని ఎవరిదైనా రక్తం ప్యాకెట్స్ ఎక్కిస్తే రక్తం తాలూకా వాళ్ళ కాంప్లికేషన్స్ అన్నీ తల్లికి వచ్చే అవకాశాలు ఎక్కువ.
ఈ విషయం డాక్టర్ వీళ్ళిద్దరికీ వివరించడంతో బాగా అర్థమైంది. రక్తహీనతను అధిగమించాలంటే ఐరన్ సుక్రోజ్ ఇంజెక్షన్స్ ఎప్పటికప్పుడు వాడుతూ చెక్ చేయించుకుంటూ ఉండాలి. కండిషన్ బాగున్నాక అబార్షన్ చేయొచ్చు. కోర్టు కూడా రిపోర్ట్స్ చూశాక ఇలాగే చెప్పింది. ఆమె రక్తహీనత సమస్యను మందులు వాడి మెరుగుపడ్డాక అనుమతి ఇస్తామన్నారు. చేసేదేమి లేక డాక్టర్ చెప్పిన ప్రకారం కోర్సు వాడటం మొదలుపెట్టారు. అక్షరలో మెల్లమెల్లగా మార్పులు వస్తున్నాయి. ఆమెను పరిపుష్టంగా తయారు చేశారు. ఈ గండం గట్టెక్కటానికి శతకోటి దేవతల్ని ప్రార్థించారు. అక్షరలో హిమోగ్లోబిన్ పర్సంటేజ్ పెరిగి మెడికల్ రిపోర్ట్స్ రావటానికి ఐదు వారాలు పట్టింది. కానీ ఇరవై వారాలు దాటిన తర్వాత గర్భస్రావం తల్లికి ప్రమాదం తెచ్చిపెడుతుంది. అదీకాక పదకొండేళ్ల బాలిక. కోర్టు దానికి అనుమతి ఇవ్వలేదు. ఇప్పటి వరకు ఏదో జరుగుతుందనుకుంటున్న కుటుంబం కుప్పలా కూలిపోయింది. దిగాలు పడి విపరీతమైన మానసిక ఒత్తిడితో వాళ్ళ పరిస్థితి దిగజారింది. సొసైటీలో వాళ్ళ స్థితి, అక్షర భవిష్యత్తు కళ్ళల్లో మెదిలి కన్నీళ్లే మిగిలాయి. ఇంటి ఆవరణలో బయట అందరూ కూర్చుని ఉన్నారు. అక్షరకు ఏమీ తెలియటం లేదు. బయట పిల్లలందరూ ఆడుకుంటున్నారు. నేను ఆడుకుంటాను నాన్న ప్లీజ్ అన్న అక్షర మాటలకు ఆనంద్ కదిలిపోయాడు. ఏమీ సమాధానం చెప్పలేక కళ్ళల్లో కన్నీళ్లు చిప్పిల్లాయి. ఆపుకోలేని బాధతో కూతుర్ని రెండు చేతులతో బాహువుల్లో బంధించి దుఃఖించాడు. నీతి, సాంప్రదాయం, గౌరవాలతో ఉన్న తన కుటుంబపు పరిస్థితిని తలుచుకొని బాధను దిగమింగలేకపోయాడు ఆనంద్. ఎన్నో రకాలుగా ఆలోచించి ఆనంద్ చైతన్యలు పోలీస్ స్టేషన్లో మీడియాకి ఈ విషయం తెలియనివ్వద్దని తెలిపి మా కుటుంబాన్ని దయచేసి అల్లరిపాలు కానివ్వద్దని ముందస్తుగా వేడుకున్నారు. ఆనంద్ అకస్మాత్తుగా నిర్ణయం తీసుకుని ఉన్న ఇంటిని అద్దెకి ఇచ్చేసి మరో ఉద్యోగం వెతుక్కొని వేరే ఊరికి తన కుటుంబంతో షిఫ్ట్ అయ్యాడు. చుట్టుపక్కల వారితో పరిచయం లేకుండా జనంలో కలిసి జీవించటం మానేసి నిరాధారంగా కాలాన్ని వెళ్ళబుచ్చారు. అక్షర ఆరోగ్యాన్ని పరిరక్షించుకుంటూ కాలం ఇట్టే గడిచిపోయింది. అక్షర వేసే ప్రశ్నలకు అబద్ధపు జవాబులు చెప్తూ ఎవరికీ ఇలాంటి సమస్యలు రాకూడదని రోజు దేవుళ్ళకు మొక్కారు. ఇరవై ఎనిమిది వారాలు దాటగానే అక్షరకు డెలివరీ సిట్యుయేషన్ ఏర్పడింది. హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. సిజేరియన్ చేసి బిడ్డను తీయాలన్నారు. అడ్మిట్ కార్డులో తల్లి పేరు రాశారు. ఇవన్నీ భయాన్ని కలిగించాయి. భీతితో అయోమయ స్థితిని మనసుకు తగిలించుకొని యాంత్రికంగా పనులు చేస్తున్నారు. తల్లి పేరు ఏమిటని అడిగినప్పుడే సునంద ఆనందులు బిక్కముఖం వేశారు. చిన్నపిల్లకి ఇలాంటి పరిస్థితి, పైగా సిజేరియన్ చేస్తే పొట్టమా పొట్ట మీద చిన్నపాటి గుర్తైనా సజీవ సాక్ష్యానికి రుజువుగా నిలబడుతుంది. మామూలు డెలివరీకి గట్టి ప్రయత్నం చేస్తే తల్లి ప్రాణానికే ప్రమాదం అన్నారు. గత్యంతరం లేని పరిస్థితిలో సిజేరియన్ జరిగింది. అమ్మాయి పుట్టింది. తల్లి బిడ్డ క్షేమంగా బయటపడ్డారు. బిడ్డను ఏం చేయాలో తెలియని మీమాంస. చైతన్య ఎవరికైనా కావలసిన వాళ్ళకు డొనేట్ చేద్దాం అన్నాడు. మనమే తీసుకెళ్ళిపోయి దత్తత తెచ్చుకున్నామని చెబుదాం అంది సునంద.
ముందుగా పుట్ట పుట్టటం వల్ల బిడ్డను మాత్రం ఎన్ఐసియు నియోటల్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో రెండు నెలలు ఉంచాలన్నారు. ఈ లోపుగా నిర్ణయం తీసుకోవాలి. అక్షరను మాత్రం పదిహేను రోజుల తర్వాత ఇంటికి పంపించేశారు. అక్క, టీవీలు, మొబైల్స్ మన పిల్లకి దూరంగా ఉంచి మనం జాగ్రత్త వహించినా అవతలి వారు కూడా ఇవన్నీ చేయాలి కదా. ఇలాంటి వారి నుండి మనం ఎప్పుడూ జాగరూకతతోనే ఉండాలి అన్నాడు చైతన్య. ఆడుతూ పాడుతూ లోకమంటే తెలియని ఆడపిల్లకు జరిగిన తీరు సునందలో కళ్ళు చెమ్మగిల్లాయి. ఆనందులో ఆలోచనలు ముంచెత్తాయి. అక్షర చదువు దీనివల్ల ఆపకూడదని ఆమెకు అనుక్షణం అండగా నిలబడి ఈ గాయం మర్చిపోయేంతగా, ఇలాంటివి ఎదుర్కొనేంతగా మానసిక స్థైర్యాన్ని కలిగిస్తూ ఆమెను తీర్చిదిద్దాలనే పట్టుదల పెరిగింది. కథ సమాప్తం.